సాయి నీకు తెలుసు నా అంతరంగము,
సాయి నీకు తెలుసు నా అంతరంగము,
విడదీయలేని దయ్య మన బంధము.
సద్గురు పట్ల సడలని విశ్వాసమే దైవాన్ని సాక్షాత్కరింపజేసే నవ్య మార్గమని శ్రీ సాయిబాబా బోధించారు. బాబా ఒక సందర్భంలో, నేను 12 సంవత్సరాల పాటు నా గురువును సేవించాను, నా గురువు నాకు ఏ మంత్ర రహస్యాన్ని చెప్పలేదు అని సాయిబాబా తరచూ చెప్పేవారు. సాయిబాబాను తన గురువు 2 కానుకలను దక్షిణగా అడిగారు. ఒకటి శ్రద్ధ, 2 సహనం. రెండింటికి ప్రతిగా గురువు శ్రీ సాయికి గుండు చేయించారు. అంటే అహంకారాన్ని వదిలించారన్నమాట. సాయిబాబా కూడా తన భక్తుల్ని శ్రద్ధ ఓర్పులనే దక్షిణలను అడుగుతూ ఉన్నారు. అహంకారాన్ని, గర్వాన్ని వదులుకోమంటున్నారు. దైవం పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉంచి మసులుకుంటే ఆ షిరిడీ సాయేశుని అనంతమైన దివ్యశక్తి మన మనసుల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. దైవమే మన కోరికలు తీర్చే కల్పతరువు. అలాంటి దైవాన్ని మనసులో నిలుపుకోవడానికి శ్రీ సాయి తప్ప మనకు దారి చూపే వేరే సద్గురువు ఎవరు? శ్రీ సాయి చూపిన జ్ఞాన మార్గం మన ఆధ్యాత్మిక పథాన్ని సుసంపన్నం చేస్తుంది. కాబట్టి శ్రద్ధ సబూరి అలవరుచుకొని, అంటే సాయినాథునిపైన నమ్మక విశ్వాసాన్ని ఏర్పరచుకొని సహనంతో ఉండి సాయి కృపకు పాత్రలమవుదాం. జై సాయిరామ్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ.